నటుడు, నిర్మాత, ప్రముఖ కోడిగుడ్ల వ్యాపారి బండ్ల గణేష్ కు త్వరలో ఎమ్మెల్సీ వరించబోతుందా? గవర్నర్ కోటా ఎమ్మెల్సీ రేసులో బండ్ల గణేష్ ఉన్నట్లు బాగా ప్రచారం జరుగుతోంది. గవర్నర్ కోటాలో ఇచ్చే 2 ఎమ్మెల్సీలు చాలా రోజులుగా ఖాళీగా ఉన్నాయి. కళలు, సాహిత్యం, సైన్స్, సంఘ సంస్కరణ ఇలా 5 రంగాల్లో విశిష్ట సేవ చేసిన వాళ్ళకి ఆర్టికల్ 171(5) కింద ఎమ్మెల్సీ నామినేటెడ్ పదవిని ఇస్తారు.
కళాకారులు, రచయితలు, సంఘ సంస్కర్తలు, మేధావులను గవర్నర్ కోటాలో ప్రభుత్వం ఎమ్మెల్సీలుగా నామినేట్ చేస్తూ ఉంటుంది. అయితే గతంలో కేసీఆర్ సర్కార్ పొలిటికల్ లీడర్స్ని ఈ కోటాలో ఎమ్మెల్సీలుగా చేయడానికి ప్రయత్నించి భంగపడింది. 4 నెలల క్రితం దాసోజు శ్రవణ్ అలాగే కుర్రా సత్యనారాయణలను ఇద్దరినీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నామినేట్ చేస్తూ గవర్నర్కు ప్రతిపాదనలు పంపింది. అయితే గవర్నర్ తమిళిసై ఈ ప్రతిపాదనను తిరస్కరించారు. ఆర్టికల్ 171 of 5 నిబంధనల ప్రకారం దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ ఇద్దరూ కూడా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలు కావడానికి అర్హత లేదని, వాళ్లు కళాకారులు కాదని, పూర్తిస్థాయి రాజకీయవేత్తలని, అందువల్ల వాళ్ళని ఆమోదించలేమని గవర్నర్ ప్రభుత్వానికి లేఖ రాశారు. ఇక అప్పటి నుంచి ఆ 2 సీట్లు ఖాళీగానే ఉన్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు వాటిని భర్తీ చేసే ఆలోచనలో ఉంది. సినిమా నటుడిగా, నిర్మాతగానే కాకుండా కాంగ్రెస్ సీజనల్ పొలిటీషియన్గా బండ్ల గణేష్కు చాలా పేరుంది. ప్రతిసారి ఎన్నికలకు ముందు ఆయన కాంగ్రెస్ వాదిగా హల్చల్ చేస్తూ ఉంటారు. 2018 అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ అధికారంలోకి రాకపోతే బ్లేడుతో పీక కోసుకుంటానని సంచలనం సృష్టించారు. ఇప్పుడు కూడా ఎన్నికల ముందు అదే హడావుడి చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి తీరుతుందని ప్రమాణ స్వీకారానికి 2 రోజుల ముందే ఎల్బీ స్టేడియంలో వెళ్లి కూర్చుంటానని ప్రకటన చేసి మరోసారి సంచలనం సృష్టించారు. అడపాదడపా టీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ పోస్టులు కూడా పెడుతూ ఉంటారు బండ్ల. ఇక బండ్ల గణేష్కు సన్నిహితులైన కొందరు కాంగ్రెస్ నాయకులు ఆయనకు గవర్నర్ కోటా ఎమ్మెల్సీ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి దగ్గర ప్రస్తావన కూడా తెచ్చారు. కళాకారుల కోటాలో బండ్ల గణేష్కు ఎమ్మెల్సీ ఇవ్వొచ్చని సూచించారు. మొదట గణేష్కు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వొచ్చని బలంగా వినిపించింది. అయితే ఆయనే దాన్ని తిరస్కరించారని తెలిసింది. బండ్ల గణేష్ తరపున కాంగ్రెస్లో ఒక బలమైన వర్గం గట్టిగా ప్రయత్నిస్తోంది. ఇక సినీ ఇండస్ట్రీ వైపు నుంచి గణేష్ ఎమ్మెల్సీగా ఉంటే భవిష్యత్తులో పార్టీకి, ప్రభుత్వానికి చాలా లాభాలుంటాయని వర్గం చెబుతోంది. కానీ మరోవైపు ఇంకొక వర్గం ప్రొఫెసర్ కోదండరాం, కవి, విమర్శకుడు అందెశ్రీకి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇవ్వడం సబబని వాదిస్తోంది. ఈ విధంగా ఇద్దరు బలమైన తెలంగాణ వాదులకు సముచిత స్థానం కల్పించినట్లు అవుతుందని ఈ వర్గం చెబుతోంది. తరచూ వివాదాల్లో ఉండే బండ్ల గణేష్ సంఘ సంస్కర్తలు, సాహితీవేత్తల కేటగిరీలోకి ఎలా వస్తారు అనేది ఈ వర్గం వాదన. అంతేకాదు, గణేష్ బీఆర్ఎస్ ఎంపీ రంజిత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. వీటన్నిటిని అధిగమించి bandla ganesh కళాకారుల కోటాలో ఎమ్మెల్సీ అవుతాడా లేదా అనేది వేచి చూడాలి.